గత పది సంవత్సరాల నుంచి కూడా ఎవ్రీ ఇయర్ కంపల్సరీ ఈ టెంపుల్ని దర్శనం చేసుకోవడానికి వస్తాము. గతంలో భక్తులు చాలా ఎక్కువగా వచ్చినప్పుడు కూడా సౌకర్యాలు బాగుండకపోయేది. ఇప్పుడు మాత్రం సౌకర్యాలు కూడా మంచిగానే ఉన్నవి. భక్తులు కూడా చాలా ఇష్టదైవంగా ఇక్కడ దేవతను కొలవడం జరుగుతుంది. అనేక మంది కూడా ఇక్కడ కొలిసిన వెంటనే దేవత తమ యొక్క కోరికలు తీరుస్తుందనే ఉద్దేశంతో రకరకాల ప్రదేశాల నుంచి, అనేక మారుమూల గ్రామాల నుంచి అయితే జిల్లా నలుమూలలో ఉన్నటువంటి గ్రామాల నుంచి కూడా రావడం అనేది జరుగుతుంది.